బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ మిథున గారు ఉన్నారు. గైనిక్ సమస్యల్లో ఏవి ప్రమాదకరమో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం
మేడం. అసలు ఇందాక మీరు చెప్పినట్టు గర్భాశయంలో గడ్డలు ఎందుకు వస్తాయి, ఇవి ప్రమాదకరమా, ఎలాంటి పరిస్థితుల్లో తీయాల్సి ఉంటుంది మేడం?
గర్భాశయం గడ్డల గురించి చాలామంది అపోహలో ఉంటున్నారండి. అవి క్యాన్సర్ ప్రమాదకరమా ఇది అని భయంతో కూడా చాలామంది వస్తున్నారు. అది యాక్చువల్గా గర్భాశయం గడ్డల్ని మనం ఫైబ్రాయిడ్స్ అని అంటాం.
Okay.
So fibroids is a very benign condition, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ క్యాన్సర్గా అది మారే ఆస్కారం కూడా చాలా తక్కువ, 0.1% అట్లా ఉంటాయి అవి. సో మెయిన్గా ఇది ఇన్సిడెంటల్ ఫైండింగ్ అంటామండి. దాంట్లో పర్టికులర్ సిమ్టమ్స్ కూడా అందరిలో కనిపించకపోవచ్చు. నార్మల్గా ఏదో Health చెకప్ స్కాన్కి వెళ్ళడం, అప్పుడు గర్భాశయంలో గడ్డలు ఉన్నాయమ్మా రేడియాలజిస్ట్ చెప్తే అవేవో అనుకొని కంగారు పడి రావడం తప్ప యాజ్ సచ్ అవి ఎక్కువ సైజ్ పెరిగి ఆ సిమ్టమ్స్తో రావడం చాలా తక్కువగా అరుదుగా ఉంటాయి. ప్లస్ ఈ గర్భాశయంలో గడ్డలు అనేది మూడు రకాలు ఉంటాయి టైప్స్.
ఓకే.
ఒకటి సబ్సీరోసల్, ఒకటి ఇంట్రామ్యూరల్, ఒకటి సబ్మ్యూకోసల్. సో సబ్మ్యూకోసల్ గడ్డలు ఏంటంటే గర్భాశయం లోపల క్యావిటీలో చొచ్చుకుపోయి పెరుగుతూ ఉంటాయి. సో వాటి వల్ల మనం సిమ్టమ్స్ ఎలాంటివి చూస్తామంటే బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఒకసారి బ్లీడింగ్ అయినప్పుడు ఎక్కువ అవ్వడం, మధ్య మధ్యలో బ్లీడింగ్ రావడం, అండ్ ఇన్ కేస్ ప్రెగ్నెన్సీలో కూడా అబార్షన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది మెయిన్గా వరి చేయాల్సిన ఫైబ్రాయిడ్స్ మనం ఆలోచిస్తే.
Okay.
ఇంకొకటి ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్. ఇవేంటంటే గర్భాశయం ఒక వాల్లో ఉంటాయి అవి. వాటి వల్ల కూడా మనం బ్లీడింగ్ ప్రాబ్లమ్స్, బ్లీడింగ్ వచ్చినప్పుడు పెయిన్ ఎక్కువ చూడడం ఉంటుంది. కానీ ఈ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉంటాయి వీటి వల్ల. ఇంకొక థర్డ్ టైప్ సబ్సీరోసల్ ఏంటంటే గర్భాశయం వాల్ నుంచి బయటికి పెరుగుతూ ఉంటాయి. సో వాటి వల్ల మనకి యాజ్ సచ్ ఎక్కువగా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండవు.
Okay.
కానీ ఇన్ కేస్ అది సైజ్ పెరిగిపోయి ఒక స్టాక్ లాగా సన్నగా కాడలాగా వచ్చి అది ఎక్కువగా అట్లా నిలబడి ఉంటే ప్రెషర్ సిమ్టమ్స్ చూస్తాం. అంటే పక్కనున్న యూరినరీ బ్లాడర్ని ఒత్తుకుపోతే యూరిన్కి ఊరికూరికనే వెళ్ళడము అలాంటి కండిషన్స్ ఉంటాయి. ఒకవేళ రెక్టమ్ దగ్గర ఎక్కడైనా ఎక్కువగా పెరిగిపోతే మోషన్కి ప్రాబ్లమ్స్ అవ్వడం అలా ఉంటాయి. యాజ్ సచ్ సైజ్ బట్టి వాళ్ళు బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని బట్టి వస్తారు. లేకపోతే మోస్ట్ ఆఫ్ the cases అది ఇన్సిడెంటల్ ఫైండింగ్ ఏమో స్కాన్లో చూసి చెప్తాం. అండ్ that to symptoms బట్టి అండ్ సైజ్ బట్టి ట్రీట్మెంట్స్ మారిపోతాయి. ఇన్ కేస్ సైజ్ చాలా చిన్నవి 2 సెంటీమీటర్స్, 3 సెంటీమీటర్స్ అలా ఎన్ని ఉన్నా కూడా పేషెంట్కి సిమ్టమ్స్ ఏమీ లేకపోతే మనం దాన్ని ఏం చెప్పం, వాళ్ళకి Treatment కూడా అవసరం లేదు.
Okay.
జస్ట్ ఫాలో పెట్టుకుంటాం. ఇన్ కేస్ అవి పెరుగుతున్నాయా లేదా అనేదానికి ఒక 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి జస్ట్ స్కాన్స్ చేసి చూస్తే సరిపోతుంది. ఇన్ కేస్ అవి పెరుగుతూ వస్తున్నాయి ఇది అంటే అప్పుడు కొంచెం ఆ ట్రీట్మెంట్లు ఏంటి అనేది డిస్కస్ చేసి పేషెంట్తో అప్పుడు వాటి ప్రకారంగా వెళ్ళొచ్చు. అది కూడా మెయిన్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే ఎక్కువ చూస్తూ ఉంటాం ఈ గడ్డలు అనేది.
మెనోపాజ్ అయిన తర్వాత లేకపోతే అర్లీగా లెస్ దాన్ 20 ఇయర్స్లో ఇవి ఎక్కువగా ఉండవు. ఇది మెయిన్గా వచ్చే కాజెస్ కూడా ఆలోచిస్తే మనకి ఈ ఒబేస్గా ఉండే వాళ్ళల్లో, ఎందుకంటే ఈస్ట్రోజన్ ఎక్కువగా ఫామ్ అవుతుంది, ఇది ఎక్కువ oestrogen dependent condition.
Okay.
So ఒబెసిటీలో ఏంటంటే అడిపోస్ టిష్యూ, ఫ్యాట్ టిష్యూ అంతా ఎక్సెస్గా ఉండేది ఈస్ట్రోజన్గా మారిపోతూ ఉంటుంది, దానివల్ల వీళ్ళల్లో వస్తాయి. కొందరికి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఇవి మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇంకొకటి జెనెటిక్గా కూడా స్వతహాగా కొందరికి వస్తుంటాయి ఫైబ్రాయిడ్స్ అనేటివి. ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కువగా రెడ్ మీట్ తినే వాళ్ళల్లో కూడా చూస్తూ ఉంటాం ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా. అండ్ ఇప్పుడు మనం మార్కున్నట్టు సబ్మ్యూకజల్ అయిపోయిన తర్వాత ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్, ఇవి కూడా సైజ్ బట్టి మనం వెళ్తాము.
Okay.
So in case size ఎక్కువ అయిపోయింది, సబ్మ్యూకస్ ఇంట్రామ్యూరల్ ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి అంటే దాన్ని సర్జరీ రూపంలో తీసేస్తాం. దాన్ని మయోమెక్టమీ అంటాం. ఓన్లీ ఆ ఫైబ్రాయిడ్ ఒక్కటే మనం తీసేస్తూ ఉంటే జస్ట్ అది లాప్రోస్కోపిక్గా ఉంటుంది, ఓపెన్గా కూడా ఉంటుంది ఈ మధ్య.
ఓకే.
సో లాప్రోస్కోపిక్గా కూడా అది ఎంత పెద్ద సైజ్ అయినా కూడా లాప్రోస్కోపిక్గా మనం ట్రై చేయొచ్చు, సో that ఫర్టిలిటీకి ఇష్యూస్ రాకుండా ఉండేదానికి.
అవును. ఓకే.
మెయిన్గా ఏంటంటే ఎప్పుడైనా కూడా మనం ఈ సర్జరీస్ చేసేటప్పుడు ఆ గర్భాశయం లోపల క్యావిటీని మనం ఎంటర్ అవ్వకూడదు. అది కానీ ఎంటర్ అయ్యాము అంటే నెక్స్ట్ తనకి ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో ఈ సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్స్ అనేటివి మాత్రం ఇన్ కేస్ ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటే అప్పుడు తీసేయచ్చు. వీళ్ళల్లో కూడా మనం ముందే మాట్లాడుకున్నట్టు ఈ హార్మోనల్ ట్రీట్మెంట్స్ కూడా వెళ్ళొచ్చు. సో మళ్ళీ అది OCPs, oral contraceptive pills, oestrogen plus progesterone కొన్ని మంత్స్ వరకు పెడతాం, సో that అవి సైజ్ తగ్గుతాయా అని చూసేదానికి. బట్ ఇవన్నీ టెంపరీ ట్రీట్మెంట్స్, మెడికల్గా మనం వెళ్ళేదంటే. పర్మనెంట్ అంటే మాత్రం సర్జరీకి వెళ్ళిపోవాలి. బట్ అది కూడా వాళ్ళు ఫ్యామిలీ కంప్లీట్ చేశారా లేదా దాన్ని బట్టి ఉంటుంది.
Okay.
In case family complete చేయలేదు అంటే మెడికల్గా చూసుకొని అది అవ్వట్లేదు అంటే అప్పుడు మనం సర్జికల్గా మయోమెక్టమీ ఒక్కటే చేస్తాం. గర్భాశయాన్ని ఉంచాలి, ఎందుకంటే ఫర్టిలిటీ కోసం. ఒకవేళ ఫ్యామిలీ సైజ్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇది అన్నప్పుడు అప్పుడు ఈ మెడికల్ మేనేజ్మెంట్ ఈ టెంపరీ వాటికి వెళ్ళకుండా సర్జరీగా వెళ్ళిపోవచ్చు. అది కూడా ఫ్యామిలీ కంప్లీట్ అయినా కూడా 35 ఇయర్స్ వాళ్ళలో గర్భాశయం తీసేయాల్సిన అవసరం అంతా రాకపోవచ్చు. సైజ్ చిన్నవే ఇవి ఉండి సపరేట్గా ఉన్నాయి ఫైబ్రాయిడ్స్ అంటే జస్ట్ మయోమెక్టమీకే మేము వెళ్తూ ఉంటాము. ఇన్ కేస్ ఫైబ్రాయిడ్స్ మరీ గర్భాశయం అంతా పెరిగిపోయింది, సపరేట్ చేసే ఆస్కారం లేదు అంటే అప్పుడు గర్భాశయాన్ని తీసేసి అండాశయాన్ని అట్లానే ఉంచేస్తాం.
గర్భాశయం చిన్న వయసులో తీసేస్తే ఏమైనా సమస్యలు తలెత్తుతాయి మేడం?
కంపల్సరీ వస్తాయండి. నార్మల్గా ఏంటంటే గర్భాశయం మనం తీసేసినప్పుడు ఈ హార్మోనల్ రిలీజెస్ ఇవన్నీ డిస్టర్బెన్సెస్ అయిపోతాయి. అవన్నీ తగ్గిపోవడం వల్ల ఈ ఊరికూరికనే మూడ్ డిస్టర్బెన్సెస్ వస్తాయి పేషెంట్కి, చెమటలు ఎక్కువ పట్టడం, హాట్ ఫ్లషెస్ అంటాం వాటిని. నార్మల్ క్లైమేట్లో కూడా వేరే వాళ్ళకి పట్టకపోయినా వీళ్ళకు ఎక్కువ పడుతూ ఉంటాయి. చిరాకు రావడం, కోపం రావడం, మూడ్ డిస్టర్బెన్సెస్, ఊరికూరికనే ఏడవడం, అరవడం అవి. అండ్ సెక్షువల్ లైఫ్లో కూడా వెజైనాలో డ్రైనెస్ అయిపోతుంది.
ఓకే.
ఆ లూబ్రికేషన్స్ అవన్నీ రావడానికి కూడా కొంచెం టైం పడతాయి ఆ ఆపరేషన్ తర్వాత.
సో అప్పుడు వాళ్ళకి ఇంకా డ్రైనెస్ వల్ల పెయిన్ రావడం, డిస్పెరూనియా అంటాం అది, ఆ పెయిన్స్ అవి రాకుండా ఉండడం కొన్ని మంత్స్ వరకు ఆ జెల్లీస్ అవన్నీ వాడడం అవన్నీ ఉంటాయి. ఇంకా మరీ సివియర్గా అయిపోతున్నాయి ఈ కండిషన్స్ అన్నప్పుడు అప్పుడు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీస్ ఉంటాయి, హెచ్ఆర్టీస్ అని. ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ట్యాబ్లెట్స్ ఇస్తారు ఇంకా వాళ్ళకి, ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళు వాడాల్సి ఉంటుంది. బట్ వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో అవి వేయి చేసుకొని ఏది ఎక్కువ మనకు ప్రమాదకరంగా చూసుకొని దాని ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది.
ఫుడ్ ఏమైనా ఫుడ్ ద్వారా దీన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు అంటారు?
హార్మోనల్స్ అనేది మనకి ఫుడ్ ద్వారా అంత ఎక్కువగా కరెక్ట్ చేసేది ఉండదు. జస్ట్ మనం కాల్షియం సప్లిమెంటేషన్ అవన్నీ లేకుండా calcium rich diet, iron rich diet అవి తీసుకుంటే సరిపోతుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కోసం ఆల్ కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఒకవేళ మ్యారేజ్ కాకముందు యాక్సిడెంటల్గా గర్భసంచి తీయాల్సి వస్తే అప్పుడు మళ్ళీ పిల్లల కోసం వేరే ఆప్షన్ ఏముంటుందంటారు?
ఇంకా గర్భసంచి తీసేసాము అంటే ఇంకా వాళ్ళు ఇంకా వెళ్ళాల్సింది సరోగసీకే వెళ్తారండి. గర్భసంచి లేదు అంటే ఇంకా వేరే ఆప్షన్స్ ఉండవు. బట్ యాజ్ సచ్ సరోగసీ ఇండియాలో అయితే అంత ఎక్కువగా మనం అప్లై చేయట్లేదు ఇప్పుడు. సో అది ఇంకా ప్రాబ్లం. మ్యాక్సిమం అది ఉంచుకునేదానికి అన్నట్టు తీసుకోవాలి. వాటికి ఏంటంటే ముందే అవగాహన ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే చూస్తూ ఉంటాం, ప్రెగ్నెన్సీస్ వచ్చినా కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్, నార్మల్ ప్రెగ్నెన్సీ అని రెండు రకాలు ఉంటాయి. అవి అవగాహన ఉండట్లేదు. సో వాళ్ళు లాస్ట్ మినిట్లో మా దగ్గరకు వచ్చేసి కొందరిలో హైడెటిఫామ్ మోల్ ఉంటుంది, అంటే అక్కడ ప్రెగ్నెన్సీ కాదు, జస్ట్ ఒక బల్ల టైప్లో గ్రేప్ లైక్ వెసికల్స్ అవన్నీ ఉంటాయి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల. సో అలాంటి కండిషన్స్లో వాళ్ళు కానీ 3 మంత్స్ వరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, 3 మంత్స్ వరకు ప్రెగ్నెన్సీ అంతా మాకు నార్మలే కదా అన్నట్టు అనుకుంటే, అలాంటి వాళ్ళల్లో లాస్ట్ మినిట్లో వస్తే గర్భాశయం తీసేయాల్సి వస్తుంది. సో అందుకే ఎక్కువ మందికి అవగాహన ఉండాలి అనేది కోరుకుంటాం. ఫస్ట్ ప్రెగ్నెంట్ అనేది ఎప్పుడైనా మీకు కన్ఫర్మ్ టెస్ట్ చేసుకున్న వెంటనే ఒకసారి డాక్టర్ గారిని కలవడం మంచిది. అది గర్భాశయంలో ఉందా లేకపోతే వేరే ఇతర ప్లేసుల్లో ఏమైనా ఎక్కడైనా ఉందా అనేది మాత్రం చూసుకోవాలి, చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
Thank you ma'am.